టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని తన కూల్ కెప్టెన్సీతో ఎన్నోసార్లు ఓటమి దిశగా ఉన్న జట్టును విజయపథంలో నడిపించాడు. వికెట్ వెనుక నుంచి మ్యాచ్ను మలుపు తిప్పి ప్రత్యర్థిని ఒత్తిడిలోకి నెట్టడంలో ఆయన రికార్డు అద్భుతం. అయితే ధోని తన కెరీర్లో చాలా అరుదుగా మాత్రమే సహనం కోల్పోయాడు. అలాంటి ఓ సంఘటనలో టీమిండియా మాజీ క్రికెటర్ మోహిత్ శర్మను ధోని కోపంతో తిట్టాడని సంచలన వ్యాఖ్యలు వెల్లడయ్యాయి. ఛాంపియన్స్ లీగ్ టీ ట్వంటీలో చెన్నై సూపర్ కింగ్స్, కోల్కతా నైట్ రైడర్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మోహిత్ శర్మ చెప్పిన ప్రకారం ఆ మ్యాచ్లో తాను బౌలింగ్ చేసి K K R dangerous batter Yusuf Pathan out చేసిన ధోని తనను తిట్టడం ఆపలేదు. అసలు విషయం ఏంటంటే ధోని ఆ ఓవర్ కోసం ఈశ్వర్ యాదవ్ ను పిలిచారు. కానీ మోహిత్ పొరపాటున తనను పిలిచాడనుకొని బౌలింగ్ కి రెడీ అయ్యాడు. రనప్ వద్దకు చేరుకున్నాక ధోని ఈశ్వర్ ను పిలిచానని, నిన్ను కాదని చెప్పాడు. అయితే అంపైర్ బౌలింగ్ మొదలు పెట్టమని చెప్పడంతో మోహిత్ బౌలింగ్ చేశారు. మొదటి బంతికే యూసఫ్ పఠాన్ వికెట్ తీసినా ధోని సంతోషించకుండా కోపంతో మోహిత్ ను తిట్టాడు. ఎందుకు బౌలింగ్ కు వచ్చావు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయినా మోహిత్ ధోనీని కూల్ కెప్టెన్ గానే అభివర్ణించాడు.